కరీంనగర్ జిల్లా కురిక్యాల ప్రభుత్వ స్కూల్ విద్యార్థినుల వేధింపుల ఘటనపై ప్రభుత్వం కొరడా ఝళిపించింది. స్కూల్లో పనిచేస్తోన్న టీచర్లందరికీ షోకాజ్ నోటీసులు ఇచ్చింది విద్యాశాఖ. రేపో ఎల్లుండో టీచర్లందరినీ బదిలీ చేయడానికి రంగం సిద్ధం చేస్తోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. ఇప్పటికే head master Kamala, attender Yakub పాషాను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. కురిక్యాల ప్రభుత్వ స్కూల్ విద్యార్థినుల పట్ల అటెండర్ యాకూబ్ పాషా అసభ్యంగా ప్రవర్తిస్తూ సంవత్సర కాలంగా లైంగికంగా వేధింపులకు పాల్పడుతున్నాడు. వేధింపులపై హెడ్ మాస్టర్కి గతంలోనే విద్యార్థినులు ఫిర్యాదు చేసినప్పటికీ హెడ్ మాస్టర్ కమల పట్టించుకోలేదు. పైగా టీసీ ఇచ్చి పంపించేస్తానని విద్యార్థినులను హెడ్ మాస్టర్ కమల బెదిరించినట్టుగా విద్యార్థినుల పేరెంట్స్ చెప్తున్నారు. నిన్న స్కూల్ బాత్రూంలో యాకూబ్ పాషా సీక్రెట్ కెమెరా పెట్టిన విషయం బయటకు రావడంతో పోలీసులు నిందితుడు యాకూబ్ పాషాను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. యాకూబ్ పాషా ఫోన్తో పాటు ఇతర డేటాను పరిశీలిస్తున్నారు. ఇప్పటికే యాకూబ్ పాషాపై పోక్సో కేసు నమోదు చేశారు. ఏడాది కాలంగా అటెండర్ తమ పిల్లలను వేధిస్తున్నప్పటికీ హెడ్ మాస్టర్ పట్టించుకోకపోవడం దారుణమన్నారు విద్యార్థినుల పేరెంట్స్.
పేరెంట్స్ అన్నప్పుడు పిల్లల్ని మంచిగా చూసుకోవాలి, మంచిగా అన్నీ చేయాలి, అన్నీ ఏం కార్యక్రమం అనేది చేయాలి. మేడం పట్టించుకోనప్పుడు పిల్లలు ఏం చేస్తారు సార్? ఇప్పుడు ఆడ జాబ్ అని పెట్టించుకునే ఇట్లా గిట్లా చేసేసి కెమెరాలు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి పిల్లల్ని ఏమన్నా అయితే మాకు ప్రాబ్లమే కదా సార్. చెప్పు, మీరు శిక్షించాలి సార్.
అదే.
శిక్షించేదే నడుస్తుంది, అట్టిగా నడవది.
ప్రిన్సిపల్ మేడం చేయబట్టే ఇదంతా జరిగింది. ఆయనకు ఎందుకు సపోర్ట్ చేసింది? అప్పుడే నువ్వు బెదిరించి ఆయనను డిస్మిస్ చేసేయవా, తీసేయవా? ఏమన్నా అంటే పిల్లలు అంటే ఏమంటదట, టీసీ ఇచ్చి పంపిస్తా మీకు, 10th class మీరు ఫెయిల్ అయిపోతారు అని అంటదట.
ఆ విషయం చెప్తే ఆమె చెప్తే అట్లా బెదిరించింది. ఈ పిల్లలు
బెదిరించింది. బెదిరిస్తే పిల్లలు కూడా ఇక టీసీ ఇచ్చి పంపిస్తాను కదా, 10th class కదా, మా ఫ్యూచర్ ఖరాబ్ అవుతుందని వాళ్ళు ఇంట్లో కూడా చెప్పలేరు. ఇంట్లో పేరెంట్స్ చెప్తే ఎట్లా ఆగరని వాళ్ళు చెప్పలేరు. అట్లా మాకు జరిగింది నిన్న తెలిసింది, మాకు
అంటే మీకు ఇంతకుముందు పిల్లలు ఈ విషయాన్ని ప్రస్తావన తీసుకురాలే.
తీసుకురాలి, మాకు తెలియదు.
అంటే వాళ్ళు కూడా భయపడరు. అంటే ఈ మేడం
భయపడ్డారు, భయపెట్టింది మేడం, భయపెట్టింది. చెప్తే మాత్రం పేరెంట్స్ చెప్తే టీసీ ఇచ్చేస్తా అని చెప్పిందట అందరికి. ఏమైనా అంటదట, మీరు పిచ్చి పోరగాన్లు ఆగం పోరగాన్లు అంటదట.
అంతే. వీళ్ళేమో
ఆమె ఆగముండి పిల్లల్ని అనుడు ఎందుకు? ఆమె పిల్లలు ఒకటి, మా పిల్లలు ఒకట. మేము వాళ్ళకి నమ్మే కదా మేము పంపించేది పిల్లలను.
నిందితుడు యాకూబ్ పాషాని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని ఏసీపీ ఆధ్వర్యంలో విచారణ జరుగుతోంది అన్నారు సిఐ ప్రదీప్.
కురిక్యాల స్కూల్ వద్ద బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాని ఇన్వెస్టిగేషన్ అంతా ఏసీపీ గారు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అది ఈరోజు సాయంత్రం వరకు దాని విషయంలో కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మేము మాత్రం ఇక్కడ ఎలాంటి అన్టువర్డ్స్ ఇన్సిడెంట్ జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే నిన్న సాయంత్రం పిటిషన్ ఇవ్వడం జరిగింది హెడ్ మాస్టర్ గారు. సో తను చెప్పింది పిటిషన్ కంటెంట్ ప్రకారం అయితే 15 డేస్ బ్యాక్ తనకు విషయం తెలిసింది, ఇన్సిడెంట్ జరిగింది అనేది చెప్పింది. అంతకుముందు ఎప్పుడు నుంచి జరుగుతున్నది అనేది విద్యార్థులను ఎగ్జామిన్ చేస్తే తెలుస్తుంది. విద్యార్థులను ఎగ్జామిన్ చేస్తే అది పీరియడ్ ఎప్పటి నుంచి జరుగుతుంది అనే విషయం తెలుస్తుంది.
అంటే అక్యూజ్డ్ మీ అదుపులో ఉన్నారా? లేకపోతే ఎక్కడ ఉన్నారు అక్యూజ్డ్?
ఎస్, ఏసీపీ గారు అదే పనిలో ఉన్నారు ఇన్వెస్టిగేషన్లో. సారు అదుపులోకి తీసుకొని రిమాండ్కి తరలించడం జరుగుతుంది. స్కూల్ తరఫున కూడా చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. మా పోలీస్ తరఫున కూడా she teams plus సపరేట్గా మా ఉమెన్ పీసీస్తో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
అంటే మీ ఇన్వెస్టిగేషన్లో హెడ్ మాస్టర్ విషయం తెలిసినప్పుడు కూడా దాచిపెట్టే ప్రయత్నం జరిగిందని కూడా కొంత ఆరోపణ వస్తుంది. ఈ విషయం బయటకు వస్తుంది కదా.
యా, మాకు కూడా ఆరోపణలు వినబడ్డాయి. సో ఇన్వెస్టిగేషన్లో ఖచ్చితంగా ఆమె నెగ్లిజెన్స్ ఏదన్నా ఉందా అనేది తెలిస్తే దానిపైన ఫర్దర్ యాక్షన్.
అంటే ఈ అంశం ఓన్లీ హెడ్ మాస్టర్ తెలుసా లేకపోతే టీచర్ క్లాస్ చెప్పే టీచర్స్ కూడా ఇది అంటే ఇన్వెస్టిగేషన్ కొనసాగుతుంది.
అది ఇంకా తెలియలేదు, ఇంకా కొనసాగుతుంది ఇన్వెస్టిగేషన్.
కురిక్యాల ప్రభుత్వ స్కూల్ హెడ్ మాస్టర్, టీచర్లతో పాటు విద్యాశాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని స్థానిక బీజేపీ నేతలు డిమాండ్ చేశారు.
నిర్లక్ష్యం పూర్తి బాధ్యత ఎంఆర్ఓ గారు భరించాలి. ఎందుకంటే 33 గ్రామాలలో ఎన్నిసార్లు విజిట్ చేసిండు, ఏ స్కూల్లో అన్నా విజిట్ చేసిండా? ఈ 1 ఇయర్ నుండి ఆ హెచ్ఎంకి తెలుసు అంట, ఇట్లా జరిగితే ఆ యాకూబ్ అనేటువంటి వార్నింగ్ ఇచ్చి వదిలేసిందట. అప్పుడే వాడిని సీరియస్గా తీసుకొని డిస్మిస్ చేస్తే ఈ ప్రాబ్లం రాపోతుంది కదా. ఎంఆర్ఓను, హెచ్ఎం, స్కూల్ యాజమాన్యాన్ని మొత్తం సస్పెండ్ చేయాలి.
ఈ సంఘటన చూస్తే సభ్య సమాజం తల విధించుకునే విధంగా ఉంది. ఒక అటెండర్ విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. గంగాధర మండలం కుర్క్యాల గ్రామంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. కొన్ని రోజులుగా అటెండర్ యాకూబ్ పాషా అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, అంతేకాకుండా వారి కదలికలపైన కూడా సెల్ ఫోన్ ద్వారా వీడియో తీస్తున్నట్టు కూడా తెలుస్తుంది. ఈ క్రమంలో విద్యార్థులు కూడా హెడ్ మాస్టర్కి ఫిర్యాదు చేసినప్పటికీ ఆమె సరైన చర్యలు తీసుకోలేదు. వ్యవహారం బయటికి వచ్చిన తర్వాత పోలీసులు రంగంలోకి దిగారు. అన్ని కోణాలు కూడా విచారణ చేపడుతున్నారు. అంటే అమ్మాయిల పట్ల కూడా అసభ్యంగా ప్రవర్తించినట్టు కూడా పోలీసుల విచారణకు తేలింది. గత సంవత్సరం నుంచి కూడా ఈ యాకూబ్ పాషా ఇదే విధంగా అమ్మాయిల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడు. ఈ విషయం తెలిసిన వెంటనే విద్యాశాఖ అధికారులు అతన్ని విధుల నుంచి సస్పెండ్ చేస్తూ కూడా ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అంతేకాకుండా అన్ని కోణాల్లో కూడా పోలీసులు విచారణ చేపడుతున్నారు. అదేవిధంగా నిందితుడి కోసం కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. అంటే ఈ విషయం హెడ్ మాస్టర్కి తెలిసినప్పటికీ ఎందుకోసము పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి ఒక చర్చ అయితే సాగుతుంది. ఆమె పైన కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా క్రిమినల్ కేసు నమోదు చేయాలని కూడా పేరెంట్స్ అయితే డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా నిందితుడిని కూడా కఠినంగా శిక్షించాలని పేరెంట్స్ కోరుతున్నారు. పర్సన్ సలీంతో సంపత్, TV9 Kurikyala.